హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. నేను ఏఎంసీ కుక్వేర్లో పప్పు చేస్తున్నాను, బచ్చల కూర పప్పు. 2 గ్లాసుల కందిపప్పు తీసుకొని కడిగి పెట్టుకున్నాను. దీంట్లోకి బచ్చల కూర కడిగి అది కట్ చేసుకున్నాను, ఇది వేసేసుకోండి. తర్వాత 2-3 టమాటాలు అండి, చిన్న చిన్నవి అయితే 3 ఉన్నాయి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 4 ఉన్నాయి, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పప్పుకు సరిపోని కారం వేస్తున్నాండి. 1 టీ స్పూన్ వేసి ఇంకో కొంచెం వేస్తాను, హాఫ్ వేస్తున్నాను, 1.5 టీ స్పూన్ వేసా. మనకు పచ్చిమిరపకాయలు కారం లేవు అసలుకే. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు. దీంట్లోకి నేను చింతపండు వేయట్లేదండి, ఊరబెట్టిన పచ్చి చింతకాయ వేస్తున్నాను. అది కొంచెం తీసుకొని నీళ్ళల్లో వేసి దాని రసం వేస్తున్నాను. మొత్తం పిప్పిలాగా వేయట్లేదు, రసమే వేస్తున్నాను. అదొక హాఫ్ గ్లాస్ అవుతుంది. ఇదంతా తీసేస్తా అండి, మనకు పంటి కిందికి వస్తే బాగుండదని. మనం పొట్టుతోటి ఊరబెడతాం కదా, అందుకనే పొట్టంతా మనకి కరకర అంటుంటుంది, తింటుంటే బాగుండదు. అందుకనే నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్లు మట్టుకే ఇందులో పోస్తున్నాను. మీరు కూడా ఇలానే చెయ్యండి. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకుంటాం కదా, అది వేస్తున్నా అనమాట. ఇది ఈ పిప్పి అంతా చూస్తున్నారు కదా, ఈ పిప్పి అంతా నేను తీసేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి సరిపడా నీళ్ళు వేసుకోవాలండి. ఇది చింతపండు అంటే ఈ ఊరబెట్టినది ఇంత తీసుకున్నా అనమాట. మీకు పులుపుని తగ్గట్టుగా మీరు తీసుకోండి, మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి తీసుకోండి, ఓకేనా? నేను పప్పు 2 కప్పులు తీసుకున్నాను, దానికి 4 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇంతే అండి. ఇది వేసేసి మొత్తము మనం ఇలా కొంచెం కలుపుకోండి. కలిపేసుకొని స్టవ్ వెలిగించి పెట్టేయడమే. నేను ఇందులోకి కనపడుతుందా అండి? ఓకే. ఇందులోకి నేను 1 టీ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇలా ఉడికి అప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే నూనె వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇది మూత పెట్టేద్దాము. చెప్పాను కదండి, 2 హ్యాండిల్స్ మధ్యన ఇది ఉండాలి, ఈ బటన్ ఉండాలన్నమాట. దీన్ని ఇలా నొక్కాలి, నొక్కేసి దీన్ని ఇలా తిప్పాలన్నమాట. అప్పుడు లాక్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తున్నాను.
అంతే అండి, పెట్టేసాం కదా. 2 మినిట్స్ తర్వాత చూద్దాము. 2 మినిట్స్లో మీకు పప్పు చాలా బాగా ఉడికిపోతుంది. తర్వాత తాలింపు పెట్టుకోవడమే. ఎంత తొందరగా అయిపోతే చూడండి ఈ గిన్నెలో. ఓకే అండి, నేను మళ్ళీ అది స్టీమ్ వచ్చేప్పుడు మీకు చూపిస్తా. చూడండి, పప్పు ఉడికిపోయింది. మనకి ఈ ఆరెంజ్ కలర్ దాని నుంచి వస్తుంది స్టీము. ఇలా వస్తే లోపల పప్పు ఉడికిపోయినట్టే. చూడండి, 2 మినిట్స్ అయింది, అంతకంటే ఎక్కువ కాలేదు. ఓకే, నేను స్టవ్ బంద్ చేస్తున్నా అండి. ఈ స్టీమ్ అంతా పోయిన తర్వాత అప్పుడు కానీ ఇది లాక్ ఓపెన్ అవుతుంది, అప్పుడు దాకా వెయిట్ చేయాలి. చూద్దామండి, కుక్కరు స్టీమ్ పోయిందా? పోయిందండి, స్టీమ్ ఏం రావట్లేదు, ఓపెన్ అయింది. ఇప్పుడు మన కర్రీ పప్పు ఉడికిందా లేదా చూద్దాము. చూసారా అసలు ఎంత బాగైందో, చాలా బాగైందండి. ఇప్పుడు మనం దీంట్లో మనం తాలింపు పెట్టుకుందాము. కొంచెం ఏమన్నా మీరు ఇట్లా రుద్దుకోవాలంటే పప్పు గుత్తితో రుద్దేసుకోండి. చాలా మంది ఇలా పప్పు ఇలా ఉంటేనే ఇష్టపడతారు, అది మీ మీ ఇష్టంతో పని. ఇప్పుడు దీంట్లో తాలింపు పెడదామండి. మీరు సాల్ట్ కింద సరిపోయిందా చూసుకోండి. నేను సాల్ట్ ఎక్స్ట్రా వేయలేదండి, చింతపండు అది ఉంది కదా, చింతకాయలో ఉన్నదే సరిపోయింది నాకు. చింతకాయలో ఉప్పు పసుపు వేసి నేను ఊరబెడతానని చెప్పాను కదా, అదే సరిపోయింది, ఇంక ఎక్స్ట్రా ఏం వేయలేదు. దీంట్లో తాలింపు చేస్తా ఇప్పుడు. పప్పులకి తాలింపు పెట్టుకుందామండి. నేను ఒక 1.5 టీ స్పూన్ వేసాను నెయ్యి. నెయ్యితో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, మేము బాగా ఇష్టపడతాం ఇలా. మీకు నెయ్యితో వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే మామూలుగా నూనెతో వేసుకోండి తాలింపు. ఇది కొంచెం వేడెక్కాలి. నెయ్యి వేడెక్కిందండి. దీంట్లోకి ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూను జీలకర్ర, తర్వాత ఒక 2 మిరపకాయలు వేసుకోండి, చిన్నగా చుంచి వేసుకోండి, బాగుంటాయి. తర్వాత దీంట్లోకి కరివేపాకండి, ఇది కొంచెం చిటపట ఆడాలి. కొంచెం ఇంగు వేసేయండి. నేను ఎల్లిపాయలు వేయట్లేదు, అందుకని ఇంగు వేస్తున్నాను. ఇంగుతో తాలింపు పెట్టుకుంటే కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది, అందుకనే ఇంగు వేసాను. ఇది కొంచెం వేగాలి. చూడండి వేగిపోయినాయి అవి. నేను స్టవ్ బంద్ చేశాను. పసుపు వేస్తున్నాను పావు టీ స్పూను. ఇప్పుడు దీన్ని మనం పప్పులోకి వేసుకోవాలి. చూడండి, గుమగుమలాడే నెయ్యితో తాలింపు పెట్టుకున్న బచ్చల కూర పప్పు అండి. చింతకాయ వేసాను నేను, పచ్చి చింతకాయ. చింతకాయ ఇప్పుడు దొరకదు కదండి, దొరికినప్పుడే మీరు అట్లా స్టోర్ చేసి పెట్టుకుంటే, మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుద్ది. ఓకే, మన పప్పు రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం.